వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ 15. అమ్మా! ఏంటి ధను ఇది? వాడికి ప్రేమించిన అమ్మాయితో కూడా సంతోషం లేదా అని బాధగా అడుగుతారు. కొన్నిసార్లు కష్టాలు ఒకేసారి మనల్ని ముంచే వరదలా మీదకి వచ్చేస్తాయి. మన ఆంష్కి కూడా అదే పరిస్థితి వచ్చిందమ్మా. సోనా చావు, వాడి మీద కేసు బుక్ అవ్వడం వల్ల జైలుకు వెళ్ళడం, అదే టైంలో విహాన ఆ హత్య జరిగిన ప్లేస్లో ఉండి మన ఆంష్ని ఒక హంతకుడిగా నమ్మి అతనికి దూరంగా వెళ్ళిపోవడం, ఇలా ఒకేసారి తట్టుకోలేని బాధకి గురయ్యాడు. చిన్నప్పటి నుండి వాడికి దొరకాల్సిన ప్రేమ సరిగ్గా లేదు కనుకే విహాన ఆంష్ మీద చూపించిన కేరింగ్కి ఆ అమ్మాయిని పిచ్చిగా ప్రేమించాడు. ఆంష్ హత్య చేశాడు అని నమ్మి తనకి దూరంగా వెళ్ళిపోయింది అని వాడు చాలా కోపంగా ఉన్నాడమ్మా. ఆ అమ్మాయిని ఇప్పుడు కాల్చుకు తింటున్నాడు. ఏంట్రా నువ్వు చెప్పేది? అవునమ్మా, ఆ అమ్మాయిని వదలడు, అలా అని తన టార్చర్ ఆపడు. మనింటి పెద్ద కోడలు మాత్రం విహాన మాత్రమే. ఇది మాత్రం ఎవ్వరు అవునన్నా కాదన్నా జరుగుతుంది. నేనెందుకు ఇవన్నీ నీకు చెప్తున్నాను అంటే ఖచ్చితంగా నీ మనవడు సంవత్సరం తిరిగేలోపు పెళ్లి పీటలన్నా ఎక్కుతాడు, లేదా పెళ్లికి ముందే తండ్రి అన్నా అవుతాడు. ధనుంజయ్ గారి మాటలకి దిమ్మ తిరిగిపోతుంది అరుంధతి గారికి. నువ్వేనా ధను ఇలా మాట్లాడుతుంది? ఆంష్ గురించి అర్థమయ్యాకే మాట్లాడుతున్నాను అమ్మా. మీరు మన స్టేటస్ కోసం చూసి ఆంష్ ప్రేమించిన అమ్మాయిని ఏ ఒక్క విషయంలో తక్కువ చేసినా వాడు లైఫ్లో మనకు కనిపించడు. వాడు సంతోషంగా ఉంటే చాలు ధను. ఆ అమ్మాయిని ఇంతలా ప్రేమిస్తున్నాడంటే వాడు తన దగ్గరే సంతోషంగా ఉంటాడని అర్థమైంది. ఒక్కసారి ఆ అమ్మాయిని చూడాలని ఉందిరా. వాడికి తెలియకుండా నేను అరేంజ్ చేస్తాను, సరేనా? సరే నాన్న, వెళ్ళి పడుకో అని ధనుంజయ్ గారిని పంపేశాక ఎదురుగా ఉన్న ఫోటో వంక చూస్తూ మీ వల్లే వాడిలా రాయిలా మారిపోయాడని మీకు తెలిసే రోజు వస్తుంది అని కన్నీళ్లు పెట్టుకుంటారు. అన్నయ్యా! ఏంటి? ఒక 2 డేస్ ఆఫీస్లో మేనేజ్ చేస్తావా? విషయం తనకు తెలుసు కాబట్టి సైలెంట్గా చూస్తాడు విరాంశ్. ప్లీజ్ అన్నయ్య, నువ్వెలాగో రావట్లేదు కదా, డాడీ నేను వెళ్ళకపోతే ఎలా చెప్పు?
సరే అన్నట్టు తలూపి లాప్ టాప్ లో తలదూర్చేస్తాడు విరాంశ్. వదిన్ని ఇబ్బంది పెట్టకు. నీకెందుకు అన్నట్టు చూస్తాడు విరాంశ్. అంటే తను నిన్ను అలా ప్రతిసారీ హంతకుడు అనడం నాకు బాధగా ఉంది. నన్ను అనే రైట్ దానికి తప్ప ఎవ్వరికీ లేదు అంటాడు విరాంశ్. కానీ నీ తమ్ముడిగా నిన్ను హంతకుడు అంటే ఈజీగా తీసుకోలేను నేను. దానికి విషయం తెలియక వాగుతుంది. Leave it. సరే నీ ఇష్టం. నేను స్టార్ట్ అవుతున్నాను. ఏమన్నా మర్చిపోయావా? వెధవ కథలు పడకుండా పోరా. ఇంత పద్ధతిగా చెప్పాక పోకుండా ఇక్కడే బిల్డింగ్ కడుతూ కూర్చుంటానా? పోతున్నాంలే అని వెళ్ళిపోతాడు వినయ్. వినయ్ వెళ్ళిపోయాక వన్ అవర్లో వర్క్ కంప్లీట్ చేసి తన పర్సనల్ వర్క్ స్టార్ట్ చేస్తాడు విరాంశ్. విహానా మాత్రం వినయ్ వెళ్ళిపోవడం చూసి లోపల ఉన్నవాడు ఎప్పుడు పిలిచి హింసిస్తాడో అని భయం భయంగా వర్క్ చేస్తుంది. తను భయపడిందే జరిగినట్టు మేనేజర్ నుండి కాల్ వస్తుంది విహానాకి. దాని సారాంశం చుప్ చాప్గా సీఈఓ క్యాబిన్కి వెళ్ళమని. విసుగ్గా ఫోన్ పెట్టేసి క్యాబిన్లోకి వెళ్తుంది. May I come in sir? Come in. Sir పిలిచారు? ఈ ఫైల్ ఎవరు రెడీ చేశారు? నేనే సార్. ఒకసారి చెక్ చేసి ఇవ్వు. మిస్టేక్స్ ఏం లేవు సార్ అన్నీ కరెక్ట్ గానే రెడీ చేశాను. చెక్ చెయ్ అని మాత్రమే అంటాడు విరాంశ్. నోట్లో నోట్లో విరాంశ్ ని తిట్టుకుని ఫైల్ చెక్ చేస్తుంది. అక్కడక్కడా ఉన్న మిస్టేక్స్కి గుటకలు మింగుతూ అదీ సార్ అని నసుగుతుంది. చేసిన డ్రామా చాలు ఇక్కడే కూర్చుని అది కరెక్ట్ చేసి ఇవ్వు వన్ అవర్లో అయిపోవాలి. ఓకే సార్ అని వర్క్ చేస్తున్న విహాన వంక చూసి తన వర్క్లో బిజీ అయిపోతాడు. విహాన వర్క్ అయిపోయాక తనని వెళ్ళిపొమ్మని చెప్పి మీటింగ్కి టైం అవ్వడంతో కాన్ఫరెన్స్ రూమ్కి వెళ్ళిన విరాంశ్ తన వే ఆఫ్ యాటిట్యూడ్తో క్లయింట్స్తో వావ్ అనిపించి 2 అవర్స్ అవగొట్టేస్తాడు. ఆఫ్టర్నూన్ లంచ్కి విహాన బాక్స్ అవగొట్టి ఆమె కోసం ఫుడ్ ఆర్డర్ చేసి తిను అన్నట్టు చూస్తాడు. అవసరం లేదు. వెధవ కథలు పడకుండా తిని వర్క్ స్టార్ట్ చెయ్. విన్నీ ఊరెళ్ళాడు 2 డేస్ నేనే నీ బాస్. నువ్వే పంపించుంటావ్. వాణ్ణి ఊరు పంపించి నీకు బాస్ అవ్వాల్సిన అవసరం నాకేంటే? సీఈఓ నేనే కానీ ఒకళ్ళ కింద ఈ విరాంశ్ పనిచేయడు. అందుకే విన్నీని పోస్ట్ చేశాను. మరి తమరేం వెలగబెడుతున్నారో అని వెటకారంగా అంటుంది విహాన. తొందర్లోనే తెలుస్తుందిలే ఆవేశపడకు. మూతి తిప్పుతుంది విహాన. ఇప్పుడు ముద్దులు ముచ్చట్లు అనే ప్రోగ్రాం పెట్టే ఇంట్రెస్ట్ లేదు. ముందు తినవే అని లాప్ టాప్లో తలదూర్చేస్తాడు. విసుగ్గా అతని వంక చూసి లంచ్ ఫినిష్ చేస్తుంది. తినడం అయిపోతే ఇదిగో ఇవి కూడా కంప్లీట్ చెయ్ అని ఇంకొన్ని ఫైల్స్ ఆమె ముందు పెడతాడు.
రేయ్ మనిషిని అనుకుంటున్నావా రోబో అనుకుంటున్నావా నిన్నటి నుండి ఇంత వర్క్ ఇస్తున్నావ్ అని గయ్యిమంటుంది. నువ్విక్కడ ఎంప్లాయ్ వి. అలానే ఉంటేనే బెటర్. లేదా ఈ విరాంశ్ లవర్ గా ఉంటావ్. వర్క్ కావాలా? రొమాన్స్ కావాలా? ఏది కావాలో డిసైడ్ చేసుకో. బూతులు తిట్టుకుని ఓకే సార్ అని పళ్ళు పటపటా కొరికి ఫైల్స్ అందుకుంటుంది. ఆమె వంక ఒకసారి చూసి తన వర్క్లో బిజీ అయిపోతాడు విరాంశ్. ఈవినింగ్ 7కి విహాన వర్క్ కంప్లీట్ అయితే విరాంశ్కి చెప్పి ఇంటికి స్టార్ట్ అవుతుంది. ఆమె వెళ్ళాక ఎవరికో మెసేజ్ చేసి వర్క్లో బిజీ అవుతాడు. ఇంటికి వెళ్ళిన విహాన హెడ్ ఏక్తో సోఫాలో వాలిపోతుంది. కాఫీ స్మెల్కి ప్రాణం లేచొచ్చినట్టు కళ్ళు తెరిచి కుసుమ ఇస్తున్న కాఫీ అందుకుంటుంది. Thanks అక్కా. హాట్ వాటర్ పెట్టాను వెళ్ళి ఫ్రెష్ అవ్వు డిన్నర్ రెడీ చేస్తాను అంటుంది కుసుమ. అలాగే అని విహాన లోపలికి వెళ్ళడం, సంపత్ ఇంట్లో అడుగుపెట్టడం ఒకేసారి జరుగుతాయి. అప్పనంగా స్కూటీ రాగానే నీ చెల్లి ఇంటికి లేటుగా వచ్చింది వాళ్ళ బాస్ వదలలేకపోయాడా అని వ్యంగ్యంగా అడుగుతాడు. పెళ్ళాం చెంపదెబ్బ అంత బావుంటే అడగండి ఇంకో రెండు పీకుతాను. అంతేకాని ఆ దరిద్రపు నోటితో పిచ్చి పిచ్చిగా వాగితే ఈసారి నేను కాదు నా చెల్లే కొడుతుంది. ఎవరిని చూసుకునే నీ నోరు లేస్తుంది అని ఆవేశంగా అడుగుతాడు సంపత్. నా కొడుకుని చూసుకుని లేస్తుంది నా నోరు. దానితో పాటు నా చెయ్యి కూడా. నీ రక్తం అయినా నా కొడుకులిద్దరికీ నీ కుళ్ళుబుద్ధి రాలేదు. చూడు నా పెంపకానికి నేనే గర్వపడుతున్నాను. చాలా ఎక్కువ చేస్తున్నావు కుసుమ. తర్వాత అనుభవిస్తావ్. ఇన్నాళ్ళు నీతో కాపురం చేసి నరకం అనుభవించాను. అయినా పిల్లల కోసం, నా చెల్లి కోసం ఓపికగా భరించాను. ఇక మీదట ఆ అవసరం నాకు లేదు. నీ చెయ్యి లేచినా నోరు లేచినా నా కొడుకే సమాధానం చెప్తాడు. సంపత్ ఏదో అనేలోపు కళ్యాణ్, ప్రణవ్ లోపలికి వస్తారు. అసహనంగా తమ గదిలోకి వెళ్ళిన సంపత్ లాభం లేదు. ఏదోటి చెయ్యాలి. లేకపోతే నన్నే ఇంట్లో నుండి బయటికి గెంటేస్తారు మీ అందరికీ అదిరిపోయే బహుమతి ఇస్తాను అని ఏదో పిచ్చి పిచ్చి ప్లాన్ వేస్తుంటాడు సంపత్. తండ్రి లోపలికి వెళ్ళడం చూసిన కళ్యాణ్ ఏమైందమ్మా అని అడుగుతాడు. ఏం లేదు నాన్నా. ఆయన గురించి తెలిసిందే గదా వెళ్ళి ఇద్దరూ ఫ్రెష్ అవ్వండి అని వాళ్ళని పంపేసి కిచెన్లోకి వెళ్ళిపోతుంది కుసుమ. డిన్నర్ చేశాక ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతే కళ్యాణ్ బుక్స్ ముందేసుకుని కూర్చుంటాడు. కళ్యాణ్! ఏంటి పిన్ని? టెర్రస్ మీద నా హెడ్ ఫోన్స్ మర్చిపోయాను తీసుకురా నాన్నా. సరే అని పైకి వెళ్ళిన అతనికి మినీ టెంట్లో లైట్స్తో సింపుల్గా డెకరేట్ చేసి హ్యాపీ బర్త్డే కళ్యాణ్ అని రాసున్న నేమ్ చూసి షాక్తో అలానే ఉండిపోతాడు.
హ్యాపీ బర్త్డే చిన్ని తండ్రి అని వెనుక నుండి వచ్చిన వాయిస్కి తల తిప్పి చూసిన కళ్యాణ్కి నాన్న, నానమ్మ తప్ప అమ్మ, పిన్ని, తమ్ముడు నవ్వుతూ కనిపిస్తారు. అమ్మ ఏంటి ఇదంతా అని ఆశ్చర్యంగా అడుగుతాడు కళ్యాణ్. నా బంగారు తండ్రి బర్త్డే మర్చిపోతానా అని విహాన కళ్యాణ్ తల నిమిరి ఇలా రా అని ఆల్రెడీ రెడీ చేసిన కేక్ ముందు నిలబెట్టి క్యాండిల్ వెలిగిస్తుంది. సంతోషంగా క్యాండిల్ బ్లో చేసి ఫస్ట్ పీస్ విహానాకి తినిపించి కుసుమకి తమ్ముడికి కూడా పెట్టాక ఎమోషనల్గా విహానాని చుట్టేస్తాడు కళ్యాణ్. అతని భావం అర్థమైన విహాన నవ్వుతూ వెన్ను తట్టి కొద్దిసేపు అలానే ఉండిపోతుంది. అమ్మని కూడా హత్తుకున్నాక తమ్ముడిని ముద్దు పెట్టుకుని వెళ్దామా అని అంటున్న అతన్ని ఆపి చేతిలో గిఫ్ట్ బాక్స్ పెడుతుంది విహాన. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ లెంత్ పెంచమని అంటున్నారు, బట్ స్టోరీ లెంత్ పెంచితే ఎపిసోడ్ ఎపిసోడ్కి ఉన్న ఇంట్రెస్ట్ అనేది పోతుంది. ఈ స్టోరీ ఎంతవరకు ఇవ్వాలో కరెక్ట్గానే ఇస్తున్నాను. Thank you.